హాయ్ అండి, నమస్తే, నా పేరు పవన్. ఈరోజు biggboss 8 last day కదా. సో విన్నర్ ఈ సైడ్ నుంచి వస్తున్నారని చూచాము. సో ఇక్కడ ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది, పోలీస్ కంట్రోలింగ్ చాలా ఎక్కువ ఉంది. సో దానికోసం మేము వెయిట్ చేస్తున్నాం. మేమైతే కనుక చూస్తున్నారు కదా, అది అన్నపూర్ణ స్టూడియోకి ఎంట్రన్స్ అనమాట. సో అక్కడ నుంచే బయటకు వస్తారు. సో ఇక్కడైతే మొత్తం అంతా ట్రాఫిక్ అయితే ఫుల్ పెట్టేసి సెక్యూరిటీ అయితే గట్టిగా పెట్టేశారు, చాలా గట్టిగా పెట్టేశారు. ఎవ్వరు అటు సైడ్ హౌసెస్ ఉన్నాయి కదా లెఫ్ట్ సైడ్, ఆ హౌసెస్ నుంచి బయట లోపల రావడం కూడా రోడ్డు మీదకి మొత్తం గేట్లు అయితే పెట్టేశారు, బార్ గేట్లు అన్ని పెట్టేశారు, ఎవరు రాకుండా. సో చూసారు అంత విశాలంగా ఉంది రోడ్ అయితే కనుక. సో ఈ ఎప్పుడు లేని ఈ సంవత్సరం అయితే కనుక డెఫినెట్ చాలా సెక్యూరిటీ అయితే ఫుల్ పెట్టడం జరిగింది. సో ఎందుకంటే లాస్ట్ గట్టిగా ఒక గొడవ అయితే జరగడం బట్టి చూస్తున్నారు కదా విజువల్స్ ఎలా ఉన్నాయో. ఇదిగో చూస్తున్నారు కదా ఎంత జనం ఉన్నారో ఏంటని చెప్పేసి. అసలు రామ్ చరణ్ గారు కూడా వచ్చారు ఇప్పుడు, యాక్చువల్గా ఇప్పుడే బయటకు వచ్చారు. ఇలా చూపించు ఒకసారి కెమెరా. రామ్ చరణ్ గారు అయితే ఇప్పుడే బయటకు వచ్చారని తెలిసింది. కారు ఇప్పుడే బయటకు వెళ్ళింది. ఒకసారి జూమ్ ఇన్ చేస్తే కనుక కనిపిస్తుందేమో. సో అసలు మేము కూడా వెయిట్ చేస్తున్నాము ఎప్పుడు వస్తారా అని చెప్పేసి. లాస్ట్ టైం చూసుకుంటే కనుక చాలా గొడవలు అయ్యాయి, చాలా ప్రాబ్లం అయింది. కాబట్టి ఈ సంవత్సరం అయితే ఈ ఇయర్ అయితే కనుక చాలా పకడ్బందీగా ప్లానింగ్గా సెక్యూరిటీ అయితే కనుక ఫుల్గా పెట్టారు. సో మేము కూడా వెయిట్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న పోలీసులు కూడా చాలా మంది పంపించేస్తున్నారు. మీడియా అంటేనే ఉంచుతున్నారు, యూట్యూబ్ గురించి కానీ మీడియా కానీ వాళ్ళు మాత్రమే ఉంచుతున్నారు. రిమైనింగ్ వాళ్ళు అయితే కనుక పంపించేశారు. సో చూద్దాము ఎప్పుడు వస్తారో ఏంటి అని చెప్పేసి. సో నాకు తెలిసి ఒక హాఫ్ అన్ అవర్లో, ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తుంది. సో క్రౌడింగ్ అయితే చూస్తారు కదా ఎంతమంది ఉన్నారు అసలు ఇక్కడే. ఇంకొక అప్డేట్ అయితే ఇస్తాను ఇప్పుడు వెంటనే, ఎప్పుడు వస్తాడు ఏంటి అని చెప్పేసి. సో చూస్తూనే ఉండండి. నచ్చితే కనుక డెఫినెట్గా ఒక లైక్ చేయండి. Thank you so much.